భక్త రక్షక రవికుల.
శ్రీమహాగణాధిపతయే నమః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. రామం విశ్వమయం వందే రామం వందే రఘూద్వహం రామం విప్రవరం వందే రామం రామాగ్రజం భజే. యస్య వాగం శుతశ్చ్యూతం రమ్యం రామాయణామృతం శైలజాసేవితం వందే తం శివం సోమరూపిణం. సచ్చిదానందసందోహం భక్తిభూతివిభూషణం పూర్ణానందమహం వందే సద్గురుం శంకరస్వయం. అజ్ఞానధ్వాంతసంహర్త్రి జ్ఞానాలోకవిలాసిని చంద్రచూడవచశ్చంద్రచంద్రికేయం విరాజతే. జయతి రఘువంశతిలకః కౌసల్యానందవర్ధనో రామః దశవదన నిధనకారీ దాశరథిః పుండరీకాక్షః.
శ్రీ గురు చరణ సరోజరజ నిజమన ముకుర సుధారి బరనౌ రఘువర విమల యశ జోదాయక ఫలచారి బుద్ధిహీన తను జానికై సుమిరౌ పవన కుమార్ బల బుద్ధి విద్యా దేహు మోహి హరహు కలేశ వికార్. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. ప్రారంభంలో అరణ్యకాండ ముగించుకున్నాం కనుక ఆ కాండ సంబంధించిన శ్రీరామ రామాయణాన్ని ముందు మనం గానం చేసి తర్వాత కథలో ప్రవేశిద్దాం. శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ్ కాలాత్మక పరమేశ్వర రామ్ దండకవన జన పావన రామ్ దండకవన జన పావన రామ్ దుష్ట నిరాధ వినాశన రామ్ దుష్ట విరాధ నిరా వినాశన రామ్ శరభంగ సుతీక్ష్ణార్చిత రామ్ అగస్త్యానుగృహవర్ధిత రామ్ రామ రామ జయ రాజా రామ్ రామ రామ జయ సీతారాం గృధ్రాధిప సంసేవిత రామ్ పంచవటీ తట సుస్థిత రామ్. శూర్పణఖార్తి విధాయక రామ్. ఖరదూషణ ముఖసూదక రామ్. రామ రామ జయ రాజా రామ్. రామ రామ జయ సీతారాం. ఖరదూషణ ముఖసూదక రామ్. సీతా ప్రియ హరిణానుగరాం. మారీచార్తికృతాశుగరాం. వినష్ట సీతాన్వేషకరాం. రామ రామ జయ రాజా రామ్. రామ రామ జయ సీతారాం. గృధ్రాధిపగతిదాయక రామ్. శబరీదత్త పలాశన రామ్. శబరీదత్త ఫలాశన రామ్. కబంధ బాహుచ్ఛేదన రామ్. దండకవన జన పావన రామ్. రామ రామ జయ రాజా రామ్. రామ రామ జయ సీతారాం. భక్తవత్సల భగవాన్ కీ జై. ధన్యో రామకథా శ్రుతౌ చ హనుమాన్. రామకథను నిరంతర శ్రవణం చేస్తూ హనుమ ధన్యతను పొందారు. వాల్మీకి భూః కీర్తనే, వాల్మీకి మహర్షి విస్తృతంగా రామకీర్తన చేసి ముక్తి పొందాడు. సీతా సంస్మరణే తథైవ భరత.
శ్రీ పాదుకా సేవనే సీతా సంస్మరణే, అఖండమైన స్మరణ చేత సీతాదేవి తరించగా, అలాగే తథైవ భరత శ్రీ పాదుకా సేవనే, రామచంద్రమూర్తి అనుగ్రహించి ఇచ్చిన పాదుకలను సేవించి భరతుడు ఉత్తమమైనటువంటి గతిని పొందాడు. పూజాయాం శబరి ప్రణామకరణే లంకాధిప, అర్చన చేసి శబరిమాత కేవల నమస్కారం వందనము, వందన మాత్రము చేత లంకాధిపుడైన విభీషణుడు లక్ష్మణస్వామి దాస్యే రామచంద్రమూర్తికి దాససేవ దాస్యం చేసి ముక్తి పొందాడు లక్ష్మణస్వామి. అర్కజ సుగ్రీవుడు సఖ్యభక్తితో రామునితో సఖ్యము నెరపి మోక్షాన్ని అధివసించాడు. అర్కజ అంటే సుగ్రీవుడు. ఉపహృత జటాయు స్వయం, జటాయువు ప్రాణదానం చేసి ఆత్మ నివేదనము చేసి సర్వసమర్పణము చేసి పక్షిరాజు అయినటువంటి జటాయువు రామచంద్రమూర్తి యొక్క అనుగ్రహానికి వీరందరూ ఈ విధంగా పాత్రులయ్యారండి. రామం రామానుజం సీతాం భరతం భరతానుజం సుగ్రీవం వాయుసూనుంచ ప్రణమామి పునః పునః. ఈ పూట అధ్యాత్మ రామాయణంలో నాలుగవ కాండ కిష్కింధాకాండ అది ప్రారంభమవుతున్నది. ప్రథమ సర్గ రామచంద్రమూర్తి శబరీమాత యొక్క సమాలోచన ఆమె ప్రతిపాదించింది. ప్రవర్షణ పర్వతం మీద ఉన్నటువంటి సుగ్రీవ వారిని రామ మీరు కలవవలసింది అని సుగ్రీవునితో సమాగమము ఈ ప్రథమ సర్గలో వర్ణించారు. శ్రీ మహాదేవ ఉవాచ, శంకర భగవానుడు అంటున్నారు, దేవి పార్వతి, రామచంద్రమూర్తి లక్ష్మణ సమేతుడై క్రమంగా పంపా సరోవర తీరాన్ని సమర్పించాడు. అనేక అనేక సరోవరాలున్నాయి భారతదేశంలో. అన్ని సరోవరాలలో శ్రేష్టమైన సరోవరము పంపా సరోవరం. అద్భుతమైనటువంటి శోభ. చాలా ఆశ్చర్యపడ్డారట. దృష్ట్వా విస్మయమాయయో ఋష్యమూక గిరేహే. ఆ ఋష్యమూక పర్వతం, ఇందాక తొందరలో ప్రవర్షణగిరి అని చెప్పుకున్నాం ప్రారంభంలో, ఋష్యమూక పర్వతం. ఆ ఋష్యమూక పర్వతంలో శిఖరం మీద నలుగురు వానర వీరులతో నాయకుడు సుగ్రీవుడు వెంటనే చూచారట రామలక్ష్మణులని కొండ మీద నుంచి. భయం వేసింది ఆయనకి, ఎవరు వీళ్ళు అని. వెంటనే ఆంజనేయ స్వామితో అంటున్నారు సుగ్రీవుడు, హనుమ గచ్చ జానీహి భద్రంతే, మిత్రమా ఎవరు వీరిద్దరు, వెంటనే నువ్వు వెళ్ళి తెలుసుకునిరా. జాగ్రత్త సుమా, ఈ వేషంలో నువ్వు వెళ్ళటం మంచిది కాదు. బ్రాహ్మణ వేషంలో బ్రహ్మచారివై వారి వద్దకు వెళ్ళి వారి యొక్క సమాచారం సేకరించుకురా, వాళ్లతో సంభాషించి వారి మనస్సులో ఉన్న భావాన్ని నువ్వు గ్రహించవలే. వారి బుద్ధి మంచిది కాదనుకో, వారి సంకల్పము చెడు సంకల్పం అయితే నాకు సంజ్ఞ చెయ్యి. వారు మంచివారే అయితే ఆ విషయాన్ని నిశ్చయంగా నువ్వు తెలుసుకోమన్నారు. ఆంజనేయ స్వామిని పంపాడు సుగ్రీవుడు బ్రహ్మచారి వేషంతో. రామలక్ష్మణుల వద్దకు వచ్చాడు హనుమ. చాలా వినయంతో శిరస్సు వంచి నమస్కరించాడు. వినయవనతో భూత్వా రామం నత్వా ఇదమబ్రవీత్. వినయంగా నమస్కరించి ఇలా అంటున్నాడు, అయ్యా, కౌ యువాం పురుషం వ్యాఘ్రౌ యువానౌ వీర సమ్మతౌ. ఎవరు మీరిద్దరు?
పురుష శ్రేష్ఠులుగా ఉన్నారు మీరు, యువకులు, మహావీరులు. మీ వలన దిక్కులన్నీ ప్రకాశంతో నిండిపోతున్నాయి. అసలు మిమ్మల్ని చూస్తుంటే ఈ మూడు లోకాలని సృష్టించే బ్రహ్మ విష్ణు మహేశ్వరులాగా నాకు అనిపిస్తున్నది. ప్రకృతి పురుషుల్లాగా ఉన్నారు మీరు. కనుక ప్రపంచానికి మీరు కారణభూతుల, లోకమంతా సృష్టి అంతా వ్యాపించి ఉన్నటువంటి వారా మీరు? ఇలా అడిగారండి. యువాం ప్రధాన పురుషౌ జగద్ధేతు, జగత్తుకి కారణంగా ఉన్నారే మీరు. జగన్మయో, ఈ జగత్తు అంతటా వ్యాపించి ఉన్నట్టుగా ఉన్నారు మీరు. ఆ విధంగా అడిగేటప్పటికీ లేదు, నరనారాయణుల సాక్షాత్తు నరుడు నారాయణుడు మీ రూపంలో లోకంలో తిరుగుతున్నారా, నాకు అలా అనిపిస్తున్నది ఇలా అడిగాడు హనుమ. రామచంద్రుడు అన్నారు లక్ష్మణస్వామితో, తమ్ముడు చూడరా, ఈ బ్రాహ్మణ వేషంలో ఉన్నటువంటి వటువుని, బ్రహ్మచారిని, ఈయన గారి మాటలు వింటుంటే మళ్ళా మళ్ళా వినాలి అని అనిపిస్తున్నది నాకు. అనేన భాషితం కృత్స్నం నకించిత్ అపశబ్దితం శబ్దశాస్త్రమశేషేణ శృతం నూనమనే కథ. నాకైతే అనిపిస్తున్నది ఇతడు అనగా ఆంజనేయ స్వామి అనేక పర్యాయాలు తప్పనిసరిగా వ్యాకరణ శాస్త్రమును బాగా అధ్యయనము చేసి ఉండవలే. ఇంత అధ్యయనం లేకపోతే స్ఫుటమైనటువంటి వాక్కు ఇంతసేపు మాట్లాడినా కూడా ఒక అపశబ్దం అనేది లేదు ఇంతవరకు ఆంజనేయ స్వామి. అంచేతనే బుద్ధిర్బలం, యశోధైర్యం, నిర్భయత్వం, అరోగత, అజాడ్యం, వాక్పటుత్వం, చక్కని నిర్దుష్టమైన అర్థవంతమైనటువంటి వాక్కు, సార్థకమైన వాక్కు. కనుక ఎక్కడా కూడా యత్కించిత్తు అపశబ్దం అనేది నాకు వినిపించలేదురా తమ్ముడు అట్లా అంటూ ప్రశంసించారు హనుమని. మూర్తీభవించిన జ్ఞానస్వరూపము రాఘవేంద్రుడు రాముడు.
సుగ్రీవునితో అంటున్నారండి. సుగ్రీవుని యొక్క సచివునితో, సుగ్రీవుని యొక్క సచివుడు మంత్రి అంటే ఆంజనేయ స్వామి. ఏమన్నాడు రాముడు? స్వామి, ఆగతస్తత్ర విపినే స్థితోహం దండకే ద్విజ ప్రాహ హనుమంతం రాఘవ జ్ఞాన విగ్రహ. మూర్తిభవించిన జ్ఞానం రామచంద్రుడు. యస్య జ్ఞానమయం వపుః అని ఉపనిషత్తు. పరమాత్మ యొక్క శరీరం అంటే ఏమిటి? నఖశిఖ పర్యంతము జ్ఞానం. జ్ఞానం తప్ప ఆ ఉపాధిలో ఏమీ ఉండదు, ఇంకా కేవల జ్ఞాన స్వరూపం. చేత రాఘవ జ్ఞాన విగ్రహ. అట్టి జ్ఞాన విగ్రహుడైన రామచంద్రమూర్తి అడిగారు, మహానుభావ, ఓ బ్రాహ్మణోత్తమ, నేను రాముణ్ణి, దశరథ మహారాజు యొక్క కుమారుణ్ణి, ఇతడు లక్ష్మణుడు నా తమ్ముడు. అయితే నా భార్య సీతతో పితృవాక్య పరిపాలన అనేటటువంటి సామాన్య ధర్మాన్ని నిర్వహించడానికి నేను అరణ్యానికి వచ్చాను. ఈ దండకారణ్యంలో మేము ఉంటున్నాము. అక్కడ ఒకానొక రాక్షసుడు నా భార్య సీతని అపహరించాడు. ఆమెను అన్వేషిస్తూ మీ ఇద్దరం ఇలా తిరుగుతూ ఇక్కడికి వచ్చామన్నారు. సరే, ఇది మా పరిచయం, మీరెవరు? త్వం కహ కోవా కశ్యవా వద, మీరెవరో మాకు చెప్పండి, మీరు కొత్తగా ఉన్నారు మాకు అన్నారు. అప్పుడు వటురువాచ స్వామి ఆంజనేయ స్వామి వారు అంటున్నారు, సుగ్రీవో నామ రాజా యో వానరాణాం మహామతి చతుర్భిః మంత్రిభిః సార్ధం గిరిమూర్ధని తిష్టతి. మహానుభావులారా, బుద్ధి మహామతి మహాబుద్ధిమంతుడైన వానర రాజు సుగ్రీవుడు చతుర్భిః మంత్రిభిః నలుగురు మంత్రులతో